హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి వామాకులతో రోటి పచ్చడి చేసుకుందామండి. వామాకుల గురించి తెలిస్తే ప్రతి నిత్యం మన వంటల్లో ఏదో ఒక రకంగా యూజ్ చేస్తారు. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ వామాకుతో. ఇవి షుగర్ని, బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. జీర్ణ వ్యవస్థకు చాలా చక్కగా పనిచేస్తుందండి. గ్యాస్ ట్రబుల్తో బాధపడే వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ ఈ వామాకుల కషాయం తాగినట్లయితే వాళ్ళకి గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్స్ అవసరం లేకుండా క్యూర్ అవుతుంది. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలను ఈ వామాకుతో ఏమేమి రెసిపీస్ చేయాలో చూసేద్దామండి. రోజుకొక రెసిపీ చొప్పున ప్రిపేర్ చేసేసుకుందాం. ఈరోజు అయితే వామాకులతో నేను రోటి పచ్చడి చేయబోతున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం రండి. 2 స్పూన్ల నువ్వులను ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే పాన్లో 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పును వేసుకొని ఇది కూడా లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలండి, మాడకుండా. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అదే బౌల్లోకి వేసేసుకోవాలండి దినుసులన్నీ కూడా. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. అదే పాన్లో కొద్దిగా చింతపండును కూడా వేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ చింతపండు కూడా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు ఒక 5-6 ఎండుమిర్చి, అలానే అవి వేగడానికి కొద్దిగా ఆయిల్ని వేసుకుందామండి. ఆయిల్ అనేది ఎక్కువ అవసరం పడదు, కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఎండుమిరగాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అదే గిన్నెలో వామాకులను కూడా ఫ్రై చేసేసుకుందామండి. ఈ వామాకులను ముందుగా 4-5 సార్లు బాగా కడగాలి. కడిగిన తరువాత జల్లిబుట్లో వేసుకున్నట్లయితే మనకి ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది, ఆకు త్వరగా ఆరిపోతుందండి. ఆకు త్వరగా ఆరితే మనకు పచ్చడి 2-3 డేస్ పాటు నిల్వ ఉంటుంది. ఈ ఆకు ఏగడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి, చాలా త్వరగా వేగిపోతుంది. ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని ఒక 2 మినిట్స్ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇది చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం ముందుగా వేపుకున్నాం కదండి పోపు దినుసులు, ఎండుమిర్చి, వీటిని రోట్లో వేసుకుని మెత్తగా దంచుకుందామండి. ఇవి మెత్తగా నలిగిన తరువాత కొద్దిగా కళ్ళుప్పును వేసుకోవాలండి. అలాగే 4-5 వెల్లుల్లి గబ్బాలను కూడా వేసుకుని నూరుకోవాలి. కళ్ళుప్పు లేకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చండి. ఇది బాగా నలిగిన తర్వాత మనం ముందుగా వేపి పెట్టుకున్నాం కదండి వామాకు, దీన్ని కూడా వేసి ఈ విధంగా నూరుకోవాలండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది రోట్లో చేసినట్లయితే.
ఈ పచ్చడి తాలింపు వేసుకోవచ్చండి, ఇలానే తినేసినా కూడా చాలా బాగుంటుందండి. పచ్చడి చేసేసిన తర్వాత ఆ రోట్లో అన్నం వేసుకుని తింటే ఆహా, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. చిన్నప్పటి నుంచి మా నాన్నమ్మ చేతిలో ఇలా ముద్దలు పెడుతుంటే అందరం చాలా ఇష్టంగా తినేవాళ్ళం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.